భారత రాజ్యాంగం విశిష్టతను చాటేలా ధర్మసమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి 1,00,000 ఉత్తరాలు కార్యక్రమాన్ని చేపట్టారు. దీనిలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ ఆదేశాల మేరకు భూపాలపల్లి జిల్లా ధర్మసమాజ్ పార్టీ ఆధ్వర్యంలో 3500 ఉత్తరాలు పంపించారు. గణతంత్ర దినోత్సవం జనవరి 26న జాతీయ జెండా వద్ద భారత రాజ్యాంగ గ్రంథాన్ని, దాని రూపశిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని ఏర్పాటు చేయాలని, విద్యా సంస్థల్లో, ప్రభుత్వ సంస్థల్లో ప్రతిజ్ఞ సమయంలో రాజ్యాంగ పీఠికను చదవాలని తదితర డిమాండ్లతో ఉత్తరాలు రాశారు.
మరియు తెలంగాణ రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ రాజ్యాధికార సాధన జేఏసీ ఆధ్వర్యంలో మరి 1,00,000 లెటర్స్ పంపించడం జరుగుతుంది సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఏదైతే భారత రాజ్యాంగం అధిశాసన రూపంలో మన భారతదేశాన్ని పరిపాలన చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి ఇప్పటి వరకు ఆ భారత రాజ్యాంగం గురించి చాలామందికి తెలియలేకపోవడం చాలా బాధాకరం. దీన్ని తెలియజేయడానికే ఒక ఉద్యమంలాగా 1,00,000 ఉత్తరాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు. మరి ఎందుకు మరి అంటే ఏం డిమాండ్స్ అంటే, జెండా దిమ్మె దగ్గర గణతంత్ర దినోత్సవం రోజున జెండా దిమ్మె దగ్గర రాజ్యాంగ పుస్తకాన్ని మరి ఉంచాలి. అదేవిధంగా దాన్ని రాసిన అంబేద్కర్ గారి పేరు కూడా, ఫోటో కూడా అక్కడ పెట్టాలి. అంతేకాకుండా ప్రియాంబుల్ను కూడా ప్లెడ్జ్ చేసేటప్పుడు ప్రియాంబుల్ను కూడా చదివి మరి వినిపించాలి. అదేవిధంగా విద్యా సంస్థల్లో కూడా ప్రతిరోజు ప్రార్థన ప్రతిజ్ఞ సమయంలో ప్రియాంబుల్ను కూడా చదివి మరి పిల్లలకు కూడా తెలిసే విధంగా ఆ విద్యా సంస్థల్లో కూడా చేయాలని మరి ధర్మ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని ఖచ్చితంగా సర్క్యులర్ జీవో జారీ చేసి రేపు జరగబోయే గణతంత్ర దినోత్సవం రోజు ఇవ్వాలని, సర్క్యులర్ ఇవ్వాలని కోరుతున్నాం.